Hi hello, welcome to GRTV. Mahanavami రోజు మహిషాసుర మర్దినిగా దుర్గమ్మ దర్శనం. దేశవ్యాప్తంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ కనకదుర్గమ్మ 11 రోజుల పాటు 11 అలంకారాల్లో భక్తులకు దర్శనం ఇస్తుంది. ఈరోజు నవరాత్రిలో 10వ రోజు మహానవమి సందర్భంగా దుర్గాదేవి శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తుంది. మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు దేవతలంతా తమ శక్తులను జోడించి దుర్గాదేవిని సృష్టించారు. మహానవమి రోజున దుర్గాదేవిని అపరాజితగా పూజిస్తారు. మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారు సింహవాహినిగా 10 చేతులలో 10 ఆయుధాలను ధరించి రౌద్ర రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ రోజు మహిషాసుర మర్దినికి ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించడం, ఎరుపు రంగు పువ్వులతో పూజించడం శుభప్రదమని నమ్మకం. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారని, జీవితంలో కలిగే అన్ని భయాలు తొలగిపోతాయని నమ్మకం. మంత్ర తంత్ర యంత్రాంగాలన్నీ జగన్మాతలోనే చేరుతాయి. ఈ జగన్మాతే మహిషాసుర మర్దిని. వాస్తవానికి దసరా నవరాత్రుల్లో 9వ రోజు 9 అలంకారాల్లో అమ్మవారిని పూజిస్తారు. అయితే ఈ ఏడాది ఒకే తిథి 2 రోజులు వచ్చింది. దీంతో నవరాత్రులు 10 రోజులు వచ్చాయి. అందుకనే నవరాత్రి 9వ రోజు మహిషాసుర మర్దినిగా దర్శనమిచ్చే అమ్మవారు ఈ సంవత్సరం 10వ రోజున దర్శనమిస్తుంది. రేపు దసరా పండగను జరుపుకోనున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.